హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఆఫ్టర్నూన్ అయితే టైం అయితే త్రీ అవుతుందండి. ఇంకా లంచ్ అయితే తినేసి అయితే ఈ గోధుమ బూరెలు తింటున్నాను. పొద్దున దేవుడికి నైవేద్యం పెట్టాను అనమాట, వినాయకుడికి. సో ఇంకా వినాయకుడికి పెట్టంగా మిగిలితే కొంచెం పిండి ఉంటే గోధుమ పిండి బెల్లం వేసి అయితే ఇలా బూరెలు చేశాను అనమాట అండి. ఇంకా ఇంక తినడం వల్ల కూడా మిల్క్ సప్లై అనేది బాగుంటుందండి. అలాగే గోధుమ పిండి బెల్లంతో దోశలు పోసుకున్న మిల్క్ సప్లై అనేది బాగుంటుంది. ఇప్పుడు టైం అయితే ఫోర్ అవుతుందండి. ఇంకా రాగి బిస్కెట్లు అయితే తింటున్నాను. ఈ రాగి బిస్కెట్లు తినడం వల్ల కూడా మిల్క్ సప్లై అనేది బాగుంటుంది. సో మంచిది కూడా రాగి పిండి. ఇప్పుడు టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుందండి. ఇదైతే నువ్వులు బెల్లం వేసి చేసిన పిండి, నువ్వుల పిండి అమ్మ చేసి ఇచ్చింది. సో ఇది తినడం వల్ల కూడా మిల్క్ సప్లై అనేది బాగుంటుంది. సో మనం పాలిస్తుంటాం కదా, సో నీరసం రాకుండా మంచి కాల్షియం అనమాట. రోజుకి రెండు మూడు స్పూన్లు తింటానండి. సో evening తింటాను ఎక్కువ. టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుందండి. ఇంకా నైట్ అయితే చపాతీ తింటున్నాను. ఇంక ఈ పప్పు అయితే టూ మంత్స్ తర్వాత తింటున్నానండి. టైం అయితే నైన్ థర్టీ అవుతుందండి. ఇంక ఈ టైంలో అయితే నేను పాలు తాగుతున్నాను. ఇదేనండి evening నుంచి నైట్ దాకా నేను తీసుకునే ఫుడ్. ఇంక్రీజ్ అవ్వడానికి నేను డైలీ ఏ ఫుడ్, ఎలాంటి ఫుడ్ తీసుకుంటానో డైలీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.